ఇది మొత్తం రాళ్ళు, గుట్టలు, కంపలు, తీగలు. ఒక చోట ఇంకా చాలా ఉన్నాయని మా అమ్మ చెప్పింది, అక్కడికి వెళ్తాను. అదో ఎగిరిపోయి, అన్నీ ఎగిరిపోయి. బలస చెట్టు నీటితో సంబంధం లేకుండా పెరిగే చెట్లే.
వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో చూసిన తర్వాత మీకు మీ చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తుకొచ్చే అవకాశం ఉంటుంది. వీడియో చాలా బాగా ఉంటుంది. మీరు ఈ వీడియోలో చూసే వాటిని చూసి సంతోషపడతారు.
నాలుగు గంటల ప్రయాణం, నాలుగు వేల ఆదాయం. వీడియో చివరి వరకు చూడండి, తెలుస్తుంది.
కాయ ఎండిపోయి ఇలా కనపస్తాయి. కానీ ముళ్ళు ఉన్న చెట్టుకే, ముళ్ళు లేని చెట్టు మీద అయితే ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా చేను చూద్దామని వచ్చాను. అనుకోకుండా మా చేను దగ్గర దో కనపడుతుంది కదా, ఈ ఆకులు రాని చెట్టులో ఒక చిన్న తీగ ఉంది. ఆ తీగకు గురిగింజలు ఉన్నాయి. మీకు తెలుసు కదా, గింజ మొత్తం కూడా ఎరుపు ఉంటుంది, ఒకవైపు నలుపు ఉంటుంది. అంటే మన కనుబొమ్మల మాదిరి. వినాయక స్వామి యొక్క మట్టి విగ్రహాలు తయారు చేసేటప్పుడు కనుల్లా కనిపించడం కోసం పెడతారు కదా గురిగింజలు, అవి. ఆ గురిగింజలు ఇప్పుడైతే మీకు నేను చూపెడతాను చూడండి, చాలా బాగా ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవి గురిగింజలు. చాలామంది చూసి ఉంటారు. మన మట్టి వినాయక స్వామి యొక్క విగ్రహాలు ఏర్పాటు చేసేటప్పుడు, తయారు చేసేటప్పుడు మట్టి విగ్రహాలకు కనుల మాదిరి ఏర్పాటు చేస్తారు కదా, అవి ఇవే గురిగింజలు. మా చేను దగ్గర ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా మా చేను. అనుకోకుండా చేను చూద్దామని వస్తే ఇక్కడ ఈ చెట్టుకి మొత్తం ఎండిపోయి ఉంది, ఆకులంతా రాలిపోయి. ఈ చెట్టుకి దో ఇలా గురిగింజలు కనపడ్డాయి. పీక్కొని వస్తాను నేను. చూడండి, చాలా బాగున్నాయి కదా గురిగింజలు. ఏడ ఉన్నాయి, దో ఏడా ఉన్నాయి, చూస్తున్నారా? మొత్తం కూడా కనులు కనుల మధ్య బాగా కనపడుతుంది. అందుకే వినాయక స్వామి మట్టి విగ్రహాలకు వీటిని ఏర్పాటు చేస్తారు, కనుల మాదిరి. ఏడ ఉన్నాయి. అలాగే ఇలా వస్తే ఏడ ఉన్నాయి. దో ఇవి, ఇది గురిగింజ తీగ. ఈ గురిగింజలకు చెందిన తీగ ఇది. దో ఇది తీగ అన్నమాట. ఈ తీగకి ఇవి కాయలు కాసినాయి. ఇది నేను చిన్నప్పుడు బాగా ఇంకా ఎక్కువగా బాగా కనపడతా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కాలం మారిపోయింది కదా, చాలా రకాల చెట్లు పక్షులు అన్నీ కూడా మాయమైపోతున్నాయి, జాతులన్నీ. వాటిల్లో ఇవి కూడా కొన్ని. వీటన్నిటిని కూడా ఇప్పుడు నేను పీకబోతున్నాను. పీకి జాగ్రత్తగా దగ్గర ఉంచుకుంటాను, అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు.
ఒకటిగా నిదానంగా కింద పడిపోకుండా కోసుకుందాం. వీడియో చూస్తున్న వాళ్ళు మీ యొక్క చేనుల దగ్గర కూడా, మీ యొక్క పొలాల దగ్గర కూడా ఉన్నట్లయితే వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఎంతమంది వీటిని వీడియోస్ రూపంలో కాకుండా ప్రత్యక్షంగా చూశారో కూడా, మీ యొక్క ప్రత్యక్షంగా చూశారో వాళ్ళు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ చేనుల దగ్గర, మీ పొలాల దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ కాలంలో పిల్లలు కేవలం స్కూలు, ఇల్లు, స్కూలుకున్న నాలుగు గోడల మధ్య, ఇంటికున్న నాలుగు గోడల మధ్యనే జీవితాన్ని గడిపేస్తున్నారు. వాళ్ళకి పొలాల దగ్గరికి వెళ్ళటం, చేనుల దగ్గరికి వెళ్ళటం, ఇలాంటివన్నీ చూడటం కానీ ప్రకృతిని ఆస్వాదించడం అనేటివి లేకుండా అయిపోయింది. కనుక చాలా కష్టంగా ఉంటుంది, ఏమి తెలియకుండా పెరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మన యొక్క కల్చర్ని, అలాగే నేచర్లో పొలాల వద్ద ఉన్న వివిధ రకాల పండ్లు, చెట్లు అన్నిటిని కూడా చూడటం అనేది చాలా ముఖ్యం.
చాలా బాగున్నాయి గురిగింజలు అయితే.
ఇవి చూశారు కదా, ఇంకా కూడా ఉన్నాయి, పీకుదాం.
నేను కూడా పీకటం అయితే ఫస్ట్ టైం, నేను ఇంతకుముందు చూశాను కానీ ఎప్పుడు కూడా పీకలేదు. ఫస్ట్ టైం నేను మీకోసం చూపించడం అలాగే పీకటం చేస్తున్నాను. ఇదంతా కూడా ఈ చెట్టు పేరు మర్చిపోయాను, అంతే. ఇది కంప ఉంది. ఈ కంప చెట్లు ఉండడం వల్ల తీగ కొంచెం కోయటానికి ఇబ్బంది అవుతుంది, కంపలు తగులుతున్నాయి. ఒక గింజ కింద పడిపోయింది, guriginja. ఓకే, దొరికినటి మనయి, కింద పడిపోయినటి భూదేవి తల్లి కదా. ఈ విధంగా విచ్చుకోలేదు చూడండి. ఇంకా ఇది చూస్తున్నారా, ఇంకా అలాగే ఉంది, ఇంకా విచ్చుకోలే అవి. అది ఇంకా పూర్తిగా విడగలేదన్నమాట. ఈ రెండు విడిగినట్టు మనం పీక్కుందాం, మిగతాటి అలాగే ఉంచుదాం. మరొకటి కూడా కింద పడిపోయింది. అంటే జత ఉండాలంటారు కదా, అవి రెండు కింద పడిపోయినాయి. ఈ రెండింటిని పీకే ప్రయత్నం చేద్దాం కింద పడకుండా, సరేనా? ఓకే, చూశారు కదా, దీంట్లో ఇంకా ఉన్నాయి, ఎందుకంటే అది ఇంకా పూర్తిగా విడగలేదు. దో ఇది కూడా పూర్తిగా విడగలేదు, కానీ మనం తీసేసుకుందాం. నేనైతే దో ప్రస్తుతానికి ఈ రెండింటిని కూడా, దీంట్లో ఉన్న రెండు, దీంట్లో ఉన్న ఒకటి మొత్తం తీసేసాను. మొత్తం మూడు గింజలు ఇక్కడ పడిపోయినాయి. ఇక్కడ ఒకటి పడిపోయింది, అక్కడ ఒకటి పడిపోయింది, మొత్తం రెండు పడిపోయినాయి కింద. ఇప్పుడు మూడో భాగం వీటికి వచ్చి పీకుదాం. కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఈజీగా అయితే ఏం లేదు, పైన ఉన్నాయి కాబట్టి పీకడానికి, అందుకొని పీకాలి. కంపలు ఉన్నాయి అందులో.
చాలా కొద్ది భాగం మాత్రమే కరుచుకొని ఉన్నాయి, కానీ గట్టిగా ఉన్నాయి. ఈ గురిగింజకి ఈ గురిగింజ నలుపు భాగం ఉంది కదా, గురిగింజ నలుపు భాగం ఉంది, ఆ నలుపు భాగమే బాగా కరుచుకొని ఉందన్నమాట. మనం దాన్ని గింజ తొట్టెమంటాం కదా, ఇది ఈ నలుపు భాగమే దానికి అక్కడ అతుక్కొని ఉంటుంది. చాలా గట్టిగానే ఉంది, అంత ఈజీగా అయితే లేదు. అందుకోసమే అంత విచ్చుకున్నా కానీ కాయలు అవి కింద పడిపోకుండా ఉన్నాయి, చాలా గట్టిగానే అతుక్కొని ఉన్నాయి. దో ఆ ఒక చోట ఇంకా చాలా ఉన్నాయని మా అమ్మ చెప్పింది, అక్కడికి వెళ్తాను. చూడండి మొత్తం ఎలా ఉందో, ఇదంతా కూడా బోద. అప్పుడు కొట్టాలు ఉండేవి కదా, బోద కొట్టాలని వీటితో చేసేవాళ్ళు. చూడండి ఆ గురిగింజలు అవన్నీ అయ్యాయి కదా, ఆ చెట్టుకునేటన్నీ అయ్యా.
ఇందా అయింది దగ్గర నాకు అందలే.
మీకు చూపెడదామని వస్తున్నాను, చాలు అవసరం లేదు, కాకపోతే మీకు చూపెడదామని. ఇంకా దో ఆ చెట్టుగా పైన ఉండేటి అన్నీ అయ్యాయి,
కానీ తీగలు ఎండిపోయినాయి, కాయలు ఉన్నాయి, పగిలి కాయలు పగిలినాయి.
తీగలు ఎండిపోయినాయి, కాయలన్నీ కూడా పగిలినాయి గింజలు. అంటే అది పచ్చదనం ఉన్నప్పుడైతే మీకు చెట్టు కాయ తీగ అన్నీ బాగుంటాయి కనపడతా.
అప్పుడైతే ఆకు బాగుంది. ఇంత ఎండిపోయింది.
ఇది మనం పీకుదామంటే పైన ఉన్నాయి, పీకచ్చు, కానీ కంప చెట్టు ఇది. ఏం చెట్టు మా ఇది?
కలే చెట్టు,
కలేకాయలు అంటారు వీటికి. నల్ల అంటే నల్లంగా ఉంటాయి కదా, కలేకాయల చెట్టు మీద తీగ పుట్టిందనమాట. దో ఈ తీగకి
కలేకాయ చెట్టు కింద పుట్టింది.
దో కలేకాయల చెట్టుకి గురిగింజలన్నీ తీగ అల్లుకుంది. ఈ గురిగింజలన్నీ అక్కడ పీకాను కదా అవి ఇవి. కాకపోతే ఇక్కడ ఎండిపోయి ఉన్నాయి చూడండి, చిన్నవి ఉన్నాయి కొన్ని, కొన్ని బాగున్నాయి, కొన్ని ఎండిపోయి ఉన్నాయి.
ఆ గుత్తి పెరికి, ఆ గుత్తి పెరికి, ఆ గుత్తి పెరికి
ఇదైతే బాగుంది ఇక్కడ. ఈ పీకాలంటే నా చేతులు ఖాళీ లేవే. ఇవైతే కొంచెం చూడండి మొత్తం ఎండిపోయినాయి. అందులో సైజు కూడా చిన్నవి కాయలు, గింజలు సరిగా లేవు, నీళ్ళు లేవు కాబట్టి నీటి వసతి లేదు కదా, అందుకు గింజలు అనేవి ముదరలేదు.
లేక వర్షం సరిగ్గా చెరుకు ముదిరి నీళ్ళు లేక
నీళ్ళు లేకనే తీగ దెంపాకు
ఆ తీగ ఇంక పనికిరాదు. అయిపోయింది.
ఒక ఒక
మళ్ళా సంవత్సరం మళ్ళా ఇంకో తీగ పుడుతుంది. ఈ తీగ
అంటే ఒకటేనా వచ్చేదా? జాగ్రత్త పడిపోతాయి.
చూడండి, మీకు చూపించడం కోసం నేను ఈ కలేకాయల చెట్టు, కంప చెట్టు అనమాట. ఒక్కసారిగా అన్నీ తెగిపోయినాయి. ఇంకా దో అక్కడక్కడ అన్నీ ఉన్నాయి.
ఉండవు ఇంకా దానికి ఎండిపోయింది ఆ చెట్టు కన్నీ.
దో ఆ పైన చెట్టుకు అన్నీ ఎండిపోయి ఉన్నాయి. ఇది మొత్తానికైతే మా చేను దగ్గర గురిగింజలు మీకు చూపించింది అనమాట.
మా చేను
ఇది బలస చెట్టు, బలస చెట్టు కాదంట, కందురకాటు, కందురకాయలు, కందురకాయల చెట్టు కూడా కాదు, కందురకాయ.
కందూరు కాదు, పూల పూల చెట్టు
ఇప్పుడున్న పిల్లలకైతే చాలామందికి కందురకాయలని, బలసకాయలని చాలా రకాల చెట్లు మాకే మర్చిపోయినాం పేర్లు, అలాంటివన్నీ మిసిపోయినాయి.
ఇది. పూల చెట్టు
అవి పెద్ద జమ్ముడు, ఏ ఏంది జంకు చెట్లు, అవి జంకులు జంకులు.
జంకులు, పెద్ద జముడు.
ఇడా గురిగింజ, జాగ్రత్త. ఇది మొత్తం రాళ్ళు, గుట్టలు, కంపలు, తీగలు, కలేకాయల చెట్లు, చాలా రకాల చెట్లు ఉన్నాయి. అన్నీ కూడా నీటితో సంబంధం లేకుండా పెరిగే చెట్లే.
ఇది కలవరేం, ఇది కలవరేం.
ఇది బోద అంతా, ఇది బోద, ఇది పలమరైన చెట్టు, బ్యాట్లు తయారు చేసుకోవడానికి బాగుంటుంది.
దువ్వాండ్లు, ఉయ్యాలలు, దువ్వాండ్లు.
అది అప్పుడప్పుడు వెళ్ళండి, మీ తాతగారు, మీ అమ్మమ్మ గారు, నానమ్మ గారు చేనులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి చూడండి. ఇప్పుడున్న జనరేషన్ కూడా చాలా బాగుంటుంది చూడండి. ఆ చెట్టు మీద పక్షి కూర్చొని ఉంది.
ఇది జంపు
ఇక్కడ పక్షులు కూడా చాలా బాగా తిరుగుతూ ఉంటాయి.
చూడండి బాగా
అది మూడు పక్షులు ఉన్నాయి, నాలుగు పక్షులు ఉన్నాయి చెట్టు మీద, నాలుగు పక్షులు కూర్చొని ఉన్నాయి. అది
దాంట్లో గురిగింజలు బాగున్నాయా? గురికాయలు, గురిగింజలు ఎట్లా అవుతుంది అట్లా ఆ పక్కన.
చూడండి, ఇదిగో అద్దో ఎగిరిపోయి, అన్నీ ఎగిరిపోయాయి, అన్నీ ఎగిరిపోయాయి చూసారా చెట్లు.
దాంట్లో guriginjalu మూడు నాలుగు గింజలు ఉన్నాయి. ఎట్లా
దాంట్లో కూడా ఉన్నాయి, వరుసగా ఉన్నాయి, వరుసగా చెట్టుకు పై వరకు ఉన్నాయి guriginjalu దాంట్లో కూడా.
అది తుమ్మ చెట్టు ఏమో, ఆ పక్క పోతే కాన
అది తుమ్మ చెట్టు అంతా కంపగానే అది,
తెల్ల తుమ్మ చెట్లు సారాయి కానీ
అదే ఏదో కంప చె అంత కంప.
తుమ్మ చెట్టు
పెద్దోళ్ళు ఈ చెట్టుతో సారాయి కాంచేవాళ్ళంట, మరి అది ఎంతవరకు నిజం మనకు తెలియదు, కానీ అది మనకు అనవసరం.
తెల్ల
ప్రస్తుతానికైతే అది కంప చెట్టు అన్నమాట. ఓకే, ఇది ఇది ఫ్రెండ్స్ ఇంకా మొత్తానికైతే మా చేను దగ్గర గురిగింజల కథ ఇది. మా చేనులో దొరికిన గురిగింజల కథ. ఇది బలస చెట్టే కదమ్మా, ఇది బలస చెట్టే కదా ఇది, ఇది ఇది ఏడుండేది ఇది మా
కాదు ముట్టి చెట్లు కాదు,
బలస చెట్లు అన్నీ ఆవారు ఉన్నాయి కదా,
బంతి చెట్లు
ఆవారు ఉన్నాయి అన్నీ,
ఇందో గురిగింజ
బ బలస చెట్టు అన్నీ ఆవారు ఉన్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బా
అందలే, అందుకే నేను తెచ్చింది అందుకని
చూడండి ఇవన్నీ అయ్యాయి చూడండి, గురిగింజలు ఎన్ని ఉన్నాయో,
ఒక కట్టి ఉండి రాలుకుంటే కదా.
ఇవన్నీ గురిగింజలే.
తీగ పెరికినా అన్నీ పెరుక్కొని
అదేదో ఉంటాలే గురిగింజ గుమ్మాడి అనే పాట, అలా మొత్తం ఈ చూడండి ఈ చెట్టు అంతా అయ్యే, ఈ చెట్టు అంతా అయ్యే ఉన్నాయి
వంగ పెరికితే అన్నీ పెరుక్కున్నాం పోగొట్టకుండా.
చూడండి. అంత కంప చెట్టు, పీకాలంటే మన వల్ల కాదు.
ఇది పరికి చెట్లు, ఈ పరికి చెట్లు పరికాయలు.
పరికంప తెలుసా మీకు? తెలుసో తెలియదో, కొంతమందికి అయితే చాలామంది తెలిసే ఉంటుంది.
పరిక్కాయలు తింటాం,
పరికంప, ఇది పరికి చెట్టు అంటారు.
పుల్ల పుల్లంగా తీయ తీయంగా ఉంటాయి ఇత్తనాలు.
ఈ పరికి చెట్టు ఉన్నాయన్నమాట తీగలు అల్లుకొని.
పెద్ద జమ్ముడు పరిక్క చెట్టు.
ఈ చెట్టు నిండా అవే ఉన్నాయి గురిగింజలే.
ఆహా, ఏమున్నాయి చూడండి, భలే ఉన్నాయి కదా అన్నీ, ఇవన్నీ అయ్యే.
ఈ చెట్టు నిండా కూడా గురిగింజలు. మనం వచ్చిన వేళ విశేషం బాగున్నట్టుంది, చాలా ఉన్నాయి.
మా అమ్మ
దో మా అమ్మ పీకుతుంది. మొత్తం ఈ చెట్టు నిండా గురిగింజలే ఉన్నాయి. అలాగే దో ఆ చెట్టుకు కూడా గురిగింజలే ఉన్నాయి. చాలు దొరికిన కాడికి వెళ్దాం అనుకున్నాం, కానీ మళ్ళీ ఒక్కసారి ఇలా చూస్తే మళ్ళీ ఈ చెట్టులో నిండా బాగున్నాయి చూడండి. మొత్తం మొత్తం గురిగింజలే. ఈ చెట్టు నిండా గురిగింజలే ఉన్నాయి, ఆ చెట్టుకు కూడా గురిగింజలు ఉన్నాయి. పదే పదే పదం పలికితే వేరే రకంగా వస్తుంది మాట. ఓకే, ఇప్పుడైతే మనం వీటికున్న గురిగింజలు రెండు కూడా కోసేసుకుందాం. ఓకేనా? ఇది ఇది ఇవి ఫ్రెండ్స్.
చెత్త అంతా తీసేద్దాం.
ఇప్పుడు మనం చూశారు కదా ఆ చెట్టుకు పీకినటివి మొత్తంగా. వీటి నుంచి మనం ఆ పొట్టు తీసేస్తే గింజలు బయటపడతాయి మనకి. ఆ చెట్టు నుంచి మనం పీకినటివి ఇవన్నీ కూడా ఆ చెట్టుకున్నవన్నీ పీకి ఇంకా చాలని, ఇంకా ఆ పక్క చాలా ఉన్నాయి కానీ వాటం లేదు మనకి, అందుకోసం అటువైపు వెళ్ళి పీకలేదు. చూడండి మొత్తం కూడా. ఇంకా చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో ఆడ కనపడుతున్నవన్నీ అయ్యే, మనకు వాటం లేదు. మొత్తం కూడా ఇట గుంత తీస్తుంది ఉపాధి పనులు చేసి. అలాగే ఇక్కడంతా కూడా కంపు ఉంది, మనకు వాటం లేదు. చూశారు కదా, అవన్నీ అయ్యే, అన్నీ అవి ఉన్నాయి. ఎర్రగున్నవన్నీ అవే చూసారా, గురిగింజలు అన్నీ అన్నీ అయ్యే, కానీ మనకు వాటం లేదు పీకడానికి. అందుకోసం చాలని బయలుదేరుతున్నాం. మన గురిగింజల యొక్క ప్రయాణం అనేది పూర్తయిపోయింది. ఇంకైతే గురిగింజలు తీసుకున్నాం, చేను మొత్తం కూడా చూసేసాము. ఇది ఇది ఏం చెట్టుమా?
తెల్ల తుమ్మ చెట్టు, తెల్ల తుమ్మ చెట్టు సారాయి సారాయి.
ఇది తెల్లతుమ్మ చెట్టు. ఇంతకుముందు అక్కడ చూపించాను కదా, అది ఎండిపోయి ఉంది, ఇది పచ్చగా ఉంది, అంతే తేడా. ఈ చెట్టే అది. ఇది చుట్టూ మా చేను అనమాట. మొత్తం ఉపాధి పనులు చేసి అంతా గుంతలు తీసి అంతా ఉంది. మొత్తానికైతే బలస చెట్లు చూపించాను, కలే పండ్ల చెట్టు చూపించాను. అలాగే ఇంకా నాకు కూడా పేర్లు మర్చిపోయాను చాలా. గురిగింజలు అయితే మనకు అనుకున్నవి అయితే దొరికినాయి. మళ్ళీ రిటర్న్ మన ప్రయాణం అయితే కొనసాగుతుంది. వీడియోనైతే
లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసి ఉంటే గన తెలిసిన కాడికి కామెంట్లో పెట్టండి. Okay friends.
ఇంకా మధ్యలో అయితే చాలా బాగున్నాయి గింజలు అయితే, ముదురు ముదురు ఉన్నాయి ఇంకా పెద్ద సైజువి, కానీ మనకు అవకాశం దొరకలేదు. అలాగే మనకు టైం కూడా లేదు మన దగ్గర. వీటి కోసమే మనం దాదాపు నాలుగు గంటల సేపు మనం ప్రయాణం చేసి ఈ గురిగింజలు పిక్కోవడానికి వచ్చాం. మన చేను దగ్గరికి దొరికినాయి, చాలా సంతోషం.
వీడియో చూశారు కదా, లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు కూడా మీ పొలాల దగ్గర ఇలాంటివి చూసున్నా, ఇలాంటివి మీరు కోసి ఉన్నా కానీ మీ యొక్క అనుభవాన్ని, వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much for watching this video. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.